పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya ఆర్గనైజేషన్. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాటలు దేశవ్యాప్తంగా వైరల్ అవుతున్నాయి. ఆ వీడియోస్ కానీ ఆ క్లిప్పింగ్స్ కానీ. ఏమన్నాడంటే, రెండు వేల నలభై ఏడు దాకా ప్రధానమంత్రి పదవికి ఖాళీ లేదు, మోడీయే ప్రస్తుత ప్రధాని నరా నరేంద్ర మోడీయే దేశ ప్రధానిగా కొనసాగుతాడని. అందులో సారాంశం రెండు వేల ఇరవై తొమ్మిది, రెండు వేల ముప్పై నాలుగు, రెండు వేల ముప్పై తొమ్మిది, ఇట్లా రెండు వేల నలభై ఏడు వంద శతాబ్ది ఉత్సవాలు, స్వతంత్ర శతాబ్ది ఉత్సవాలు జరిగిన తర్వాత మాత్రమే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రిలీవ్ అవుతారని జనరల్గా చూసుకున్నప్పుడు ఆయన ఆపేక్షతో అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఆనాటికి నరేంద్ర మోడీకి తొంభై ఐదేళ్ళు వస్తాయి. సో వాళ్ళకి ఆ లీడర్ పట్ల ఇంకా పదేళ్ళ నుంచి సుమారుగా పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ దాకా నరేంద్ర మోడీ గారికి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకపోవచ్చు. మొన్ననే డెబ్బై ఐదవ పుట్టినరోజు జరుపుకున్నారు కాబట్టి పది నుంచి ఇరవై ఏళ్ళ మధ్య ఇది కావచ్చు, తర్వాత చూద్దాం. కానీ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాటలు మన్ని ఆశ్చర్యానికి గురి చేస్తాయి. అంటే అంటే రాజ్నాథ్ సింగ్ కూడా బీజేపీ పార్టీకి ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. అందుకోసం ఆయన మాటలు చాలా వ్యాలిడ్గా కనిపిస్తాయి. నరేంద్ర మోడీ తిరుగులేని లీడర్ అని చెప్పేసి ఈ సందర్భంగా మనకి కనపడతా ఉంది, వినపడతా ఉందని తెలియజేసుకుంటున్నాను. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయినా తెలియజేస్తూ ఉన్నాను.